అందరికీ నమస్కారం. నేను మీ గడ్డిపర్తి రమేష్ బాబు, డాక్టర్ చదలవాడ యువసేన, పల్నాడు జిల్లా. వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. ఈరోజు పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి ఏడు కాన్స్టిట్యున్సీల్లో తెలుగుదేశం పార్టీ విజయడంకా మోగించి అద్భుతమైన పరిపాలన కొనసాగిస్తున్నటువంటి తరుణంలో కొత్తగా పల్నాడు జిల్లాకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించబడ్డ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి నిన్న మాట్లాడుతూ, గురజాల నియోజకవర్గంలో కాసు మహేష్ రెడ్డి ఏదైతే మీరు కర్రలతో వస్తే మేము గొడ్డలు తీసుకొని వస్తామని చెప్పి అనుచిత వ్యాఖ్యలు చేశారో దాన్ని సుమోటోగా వెనక్కి తీసుకోవాలి కేసు అంటూ మాట్లాడటం చాలా దురదృష్టకరం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే పల్నాడు జిల్లాలో ఏడు కాన్స్టిట్యున్సీల్లో కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన శాసనసభ్యులు ఎంతో అద్భుతమైనటువంటి పరిపాలన అందిస్తున్నటువంటి తరుణంలో ఓర్చుకోలేనటువంటి ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అంబటి రాంబాబు, ఈ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, ఈ కాసు మహేష్ రెడ్డి, అలాగే మాచర్ల నియోజకవర్గం నుంచి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఓర్చుకోక ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మీద బురదజల్లే కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ప్రజల్ని భయభ్రాంతులను గురి చేయాలని చూస్తున్నారు. దీని మీద తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి రాష్ట్ర హోంమంత్రి గారికి, అలాగే ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి మేము ఒకటే విన్నవించుకుంటున్నాం. ఇటువంటి వ్యాఖ్యలు చేసిన వారిని వెంటనే మరి వారి మీద తగిన చర్యలు తీసుకొని ఇటువంటి పునరావృతం కాకుండా చూడాలని. పల్నాడు జిల్లాలో గతంలో వైసీపీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దుర్మార్గంగా పరిపాలన చేసి ఎంతోమంది ప్రాణాలను బలిగొన్న ఇటువంటి దుర్మార్గపు చర్యలు మానుకోవాలని, గతంలో పల్నాడు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన విధానం ప్రజలందరూ కూడా చూశారని, ఇటువంటి కార్యక్రమాలు మానుకోకపోతే రానున్న రోజుల్లో స్థానిక సంస్థల్లో ప్రజలే మీకు బుద్ధి చెప్తారని తెలియజేసుకుంటూ నేను మీ గడ్డిపర్తి రమేష్ బాబు, డాక్టర్ చదలవాడ యువసేన, పల్నాడు జిల్లా. అందరికీ నమస్కారం.